సంక్రాంతికి గోదావరి జిల్లాలో ఊరూరా పిండి వంటల ఘుమఘుమలు ఆహా అనిపిస్తున్నాయి. ఏ ఇంట చూసినా సాంప్రదాయ పిండి వంటకాలతో బంధుమిత్రులకు మర్యాదలు చేస్తున్నారు. వీరవాసరం మండలం నందమూరి గరువులో కొత్త అల్లుళ్లకు 365 రకాల పిండి వంటలతో ఆతిథ్యమిచ్చి ఔరా అనిపించారు. భీమవరంలో పిండి వంటల కేంద్రాల నుంచి దేశ విదేశాలకు ఎగుమతవుతున్నాయి. అరిసెలు, సున్నుండలు, కజ్జికాయలు, పూతరేకులు, కారపూసతో కారపు రుచి చూపిస్తున్నారు. కరోనా ప్రస్తుత తరానికి ఆరోగ్యకర పిండి వంటలు గుర్తు చేసిందని, పండగ పిండి వంటలు తింటేనే పౌష్టికాహారం అంటున్నారు భీమవరానికి చెందిన గృహిణులు. ఫాస్ట్ ఫుడ్, స్ట్రీట్ ఫుడ్స్తో ఆరోగ్యానికి హానికరం అంటున్న భీమవరం మహిళలతో మా ప్రతినిధి భార్గవ్ మరింత సమాచారం అందిస్తారు.
పండగకు గోదావరి జిల్లాలో ప్రతి ఇంటా కూడా గుమగుమలు వినిపిస్తున్నాయి. మొత్తం అందరూ కూడా సంక్రాంతి పిండి వంటలు వచ్చిన బంధువులు అతిథులకి పెట్టేందుకు సిద్ధమయ్యారు. ఇప్పటికే ప్రతి పల్లెల్లో కూడా దాదాపు వారం రోజులు 10 రోజుల క్రితం నుంచి కూడా పిండి వంటలన్నీ కూడా సిద్ధం చేస్తున్నారు. సంక్రాంతికి ప్రత్యేకించి చేసే సున్నుండలు, అరిసెలు, అలాగే ఆ కాజాలు కానీ ఇవన్నీ కూడా ఇప్పటికే అన్ని చోట్ల సిద్ధమై తమ అల్లుళ్లకు, ప్రధానంగా కొత్త అల్లుళ్లకు వాటి రుచిని తినిపించేందుకు కుటుంబ సభ్యులందరూ కూడా ముచ్చట పడుతూ కూడా వారికి పెడుతున్న పరిస్థితి కూడా ఉంది. అలాగే సంక్రాంతికి సంబంధించి ఈసారి కొన్ని స్పెషల్ వంటకాలు కూడా మహిళలు సిద్ధం చేస్తున్నారు తమ ఇళ్లలో. కొంతమంది బయట మార్కెట్లో కూడా స్వగృహ ఫుడ్స్ వంటి వాటిలో కూడా కొనుగోలు చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం భీమవరంలో మహిళలు అసలు ఈసారి సంక్రాంతికి ఏమేమి పిండి వంటకాలు చేశారు, వారు ఏమేమి రుచులు తమ ఇంట్లో వారికి తినిపిస్తున్నారు అనేది కూడా ఇక్కడ మహిళలు కూడా ఉన్నారు, గృహిణులు. వారిని కూడా అడుగుదాం. అమ్మ చెప్పండి, ఈసారి సంక్రాంతికి మీరు ఏ ఏ పిండి వంటకాలు చేశారు, ఏ విధంగా ఉంది సంక్రాంతి?
మేము ఫస్ట్ భీమవరం శ్రీ ఉమా సోమేశ్వర బ్రాహ్మణ సమాఖ్య మహిళా సంఘం నుంచి మాట్లాడుతున్నానండి. మేము ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతి ఇలాగే సెలబ్రేట్ చేసుకుంటాము. కానీ ఏంటంటే మన ముందు తరాలు ఎలా ఉండేవంటే అత్తగారు, అల్లుళ్ళు, చక్కగా పెద్దవాళ్ళు అందరూ కలిసి పెద్ద పెద్ద ఉమ్మడి కుటుంబాలు, అన్నదమ్ములు, అత్తగారు, తల్లి, తండ్రి అందరూ కలిసి ఉండడంతో ఇవి ఎవరికి చెప్పాలి అని ఎప్పుడు అనిపించలేదు. అంటే చెప్పే అవకాశం లేదు. వాళ్ళు చెప్పడం, మనం కోడళ్ళు చేసుకుని వెళ్ళిపోవడం, కోడళ్ళ నుంచి పిల్లలు, పిల్లల నుంచి అలా వెళ్తూ ఉండేది. కానీ ఇప్పుడు ఏంటంటే చిన్న చిన్న కుటుంబాలు అయిపోయి అవసరాలను బట్టి బయటకు వెళ్ళటంతో ఉద్యోగరీత్యా చిన్న కుటుంబాలు అయిపోవడంతో ఇవన్నీ చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ ఇక్కడ చక్కగా ఉమ్మడి కుటుంబాలు ఏంటంటే అన్నీ వాళ్ళు చేస్తే మనం చూసి నేర్చుకున్నాం. ఇప్పుడు చెప్పేది ఏముందండి, చక్కగా పండగకి కొత్త వాళ్ళని రమ్మంటాం, మన ఇంటికి చుట్టాలు వస్తారు, అందరూ గోదావరి అంటే కొంచెం ఎక్కువే చేసుకుంటాం కదండి మరి. అందుకని చెప్పి ఈరోజు అంటే ప్రతి సంవత్సరంలాగే అన్ని పిండి వంటలు చేసుకున్నాం. కానీ ఇక్కడ ఎక్కువ యువత ఏంటంటే చెప్పేవాళ్ళు లేకో తెలియదు, లేక వాళ్ళకి తెలియకో తెలియదు, రెస్టారెంట్ల మీద అంటే రెస్టారెంట్ల బయట వస్తువుల మీద ఎక్కువ మక్కువ చూపుతున్నారు. ఈ రుచులు తెలియక. ఇంట్లో రుచులు తెలిస్తే బయటకు వెళ్ళం కదండి, ఏదైనా అది తినేదే ఇది తినేదే. కానీ బయట ఏంటి అంటే మనం ఎక్కువ తిన్నామంటే అరుగుదల చాలా ఇదిగా ఉంటుంది, ఇబ్బంది పడతాం. అది తెలియట్లేదు, తినేస్తాం, తర్వాత బాధపడతాం. అదే ఇంట్లో వస్తువులు అనుకోండి, చక్కగా చూడండి, సున్నుండి చూడండి ఎంత బాగుందో, చక్కగాను బెల్లంతో చేసినవి, పైగా అరిసెలు, ఇంకో పక్కన బూరెలు, ఇంకో పక్కన చక్కగా మైసూర్ పాకం, వీటన్నిటికీ కాంబినేషన్. తీపి ఎక్కువైందనుకుంటే కొంచెం పుల్ల పుల్లగా, కారం కారంగా పులిహార, ఇవన్నీ కూడా ఎలా అంటే మన బాడీలో ఉన్న అన్నీ కూడా అంటే ప్రతిదీ కంట్రోల్ చేస్తుంది. బెల్లం శాతం ఎక్కువ తిన్నాం అనుకోండి, ఈ రోజుల్లో పంచదార తింటుంటే ఎవరికి పడట్లేదండి. అది కొంచెం షుగర్ అని ఇదని అదని చాలా రకాలు వస్తున్నాయి కదండి. అదే బెల్లంతో తింటే అంత ఇబ్బంది ఉండదు మనకి, చక్కగా తినేవి కూడా చక్కగా అరుగుతాయి. అందులో నలుగురిని చూసేటప్పటికి మన కడుపు ముందరే నిండిపోతుంది. ఈ పిండి వంటలతో ఇంకా బాగుంటుంది. పైగా చేసేవాళ్ళు చెప్పేవాళ్ళు లేక అన్నీ మనం బయట నుంచి తెచ్చుకుంటాం. అదే ఇంట్లో చేసుకుంటే ఎంత ఆనందంగా ఉంటుంది. చక్కగా పెద్దవాళ్ళ మధ్యలో తాత, బామ్మ, అమ్మమ్మ, తాతయ్య, పెద్దమ్మ, పెద్దనాన్న, పిన్ని, అల్లుడు, కూతురు, కోడలు చక్కగా అందరూ నిండుగా కూర్చుని ఆ నిండు పిండి వంటలు తింటే ఎంత హాయిగా ఉంటుందండి. ఇలాంటివన్నీ మనం చెప్పుకోవాల్సి వస్తుంది. నేను ఇప్పుడున్న తరాన్ని చెప్పేది ఏంటంటే, సంవత్సరానికి ఒక్కసారే మనం చేసుకునేది, సంవత్సరానికి ఒక్కసారే, అది సంక్రాంతి పండుగ. ఆ పండగకైనా చక్కగా అందరూ ఇళ్ళకి వెళ్ళి హాయిగా చేస్తారండి. కానీ మా భీమవరంలో చెప్పక్కర్లేదండో, ఎక్కడి నుంచైనా వచ్చేస్తారు. నా దేశం నలుమూలల నుంచి చక్కగా భీమవరం వచ్చి ఈ వారం రోజులు పండగ చేసుకుని హాయిగా వెళ్తారు.
అంటే ఈసారి పిండి వంటల్లో ప్రత్యేకించి కూడా కొంత విటమిన్స్ కానీ ప్రోటీన్స్ కానీ అన్నీ కూడా లభ్యమవుతాయి. అంటే అటు అరిసెల్లో కానీ సున్నుండల్లో కానీ ఈ విధంగా అంటే దానివల్ల ఆరోగ్యానికి సంబంధించి కూడా ఎన్నో ఉపయోగాలు కూడా ఉంటాయి కదా.
అవునండి,
ఏ వాటి వల్ల ఏం ఉపయోగం?
అవునండి. అంటే వరిపిండి బెల్లం కలిసిందనుకోండి, ఇప్పుడు పంచదార కంటే వరిపిండి బెల్లం కలిసిందనుకోండి తొందరగా అరుగుదల ఉంటుంది. పైగా మనం ఇవన్నీ బయట తినం కదండి ఏమీ కూడాను. పులుపు చింతపండు అవసరానికి మించి ఉండదు, అవసరానికి మాత్రమే ఉంటుంది. చక్కగా అందులో వేరుశనగలు వేస్తారు, జీడిపప్పు వేస్తారు. అదే నిమ్కిన్స్, అదే కాజా తీసుకోండి, కాజా కూడా బెల్లంతో చేసింది. సున్నుండ, నెయ్యి సున్నుండ రెండు కలిపి పొద్దు పొద్దునే ఉదయాన్నే మనం పరగడుపుని తింటే ఆడవాళ్ళకి ఎక్కువ వెన్నునొప్పులు వస్తూ ఉన్నాయి. ఈ మధ్యన కాలంలో బాగా పని ఎక్కువ, పని ఒత్తిడి వల్ల ఎక్కువసేపు మనం కుర్చీలకు అంకితం అయిపోవడంతో మన దినచర్య కూడా మనం ఎక్కువసేపు ఎక్కువ శాతం కూర్చోవడం, సెంట్రల్ ఏసీ నుంచి బయటికి రాకపోవడం, గాలి పీల్చుకోకపోవడంతో ఏమో రకరకాల సమస్యలు వస్తున్నాయి. అవన్నీ కూడా నిర్మూలించాలంటే పొద్దున్నే ఉదయాన్నే చక్కగా సున్నడి తిన్నారనుకోండి, అది ఇంట్లో చేసిన నేతితోటి తిన్నారనుకోండి, ఆ నడుము నొప్పులు అవి ఉండవు, చక్కగా బాగుంటుంది కూడా. మనం ఇంట్లో చేసుకున్న పిండి వంటల్ని ఎన్ని తిన్నా ఎంత తిన్నా ఏమీ ఇబ్బంది ఉండదండి. మన వాళ్ళ మధ్యలో తినేది ఇంకా ఆనందంగా ఉంటుంది, అమృతంలా ఉంటుంది.
అంటే ఈ రోజుల్లో చాలామంది కూడా బీపీ, షుగర్ చిన్న వయసు నుంచే హార్ట్ స్ట్రోక్ కానీ ఇవన్నీ కూడా వస్తున్నాయి.
అదే అండి,
అయినా సరే చాలామంది ఫాస్ట్ ఫుడ్ వైపు నూడిల్స్ కానీ ఫ్రైడ్ రైస్ ఈ విధంగా అనేక రకాల ఫాస్ట్ ఫుడ్స్ వైపు వెళ్ళిపోతున్నారు. అలాంటి వారికి మీరేం చెప్పదలుచు?
నేను అలాంటి వాళ్ళకి ఒకటే చెప్తానండి, చక్కగా సంవత్సరానికి ఒక్కసారైనా సరే నా అనేవాళ్ళు ఇంటికి, అంటే మన వాళ్ళు అనేవాళ్ళు అందరూ ఉంటారు, వాళ్ళ ఇంటికి వెళ్ళి చక్కగా ఇలాంటివి తింటే ఆ నూడిల్స్ రుచి ఏంటి, పులిహార రుచి ఏంటి, ఫాస్ట్ ఫుడ్లో ఉన్న ఫ్రైడ్ రైస్ రుచి ఏంటి, చక్కగా కాజా రుచి ఏంటి, అరిసె రుచి ఏంటి, బయట ఇంకోటి తిన్నా దాని రుచి ఏంటి, రెండు చూసుకున్నారనుకోండి మీకే తేడా తెలుస్తుంది. నేను చెప్పేది ఈ తరం వాళ్ళకి ఎంతైనా పని చేసుకోండి, ఎక్కడైనా తిరగండి, ఎటువంటిదైనా చేయండి, సంవత్సరానికి ఒక్కసారి మన తాత బామ్మ, అమ్మమ్మ తాతయ్య ఎవరో ఒకళ్ళు ఇంటికి వెళ్ళి చక్కగా పిన్ని పెద్దనాన్న బాబాయి అత్తయ్య మావయ్య ఇంట్లో చేసుకోండి, ఆ ఆనందం వేరేలా ఉంటుంది. మీరు ఆ ఫుడ్ తినండి, ఈ ఫుడ్ తినండి, నేను ఏది కాదని అనట్లేదండి. ఓయ్, రెండు చూడండి, రెండు ఆరోగ్యానికి మంచి, ఏది మీకు మంచిదో మీకే తెలుస్తుంది. మీరు నూడిల్స్ తిన్న రోజున ఏ విధంగా నిద్రపోతున్నారు, చక్కగా ఇంట్లో చేసిన వంట తిన్న రోజున ఏ విధంగా నిద్రపోతున్నారు మీకే తెలుస్తుంది. కనీసం సంవత్సరానికి ఒక్క వారం రోజులు నానే వాళ్ళతో గడిపిన ఆనందం, సంవత్సరం అంతా మనం చేసుకునే ఆనందం, రెండింటికి తేడా మీరే గమనిస్తారు.
మీరు చెప్పండి, ఈసారి సంక్రాంతికి ఏమేమి పిండి వంటలు చేశారు?
అందరికీ నమస్కారం. శ్రీ ఉమా సోమేశ్వర గుణపూడి బ్రాహ్మణ సమైక్య వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. మరి ఈరోజు సంక్రాంతి అనేది చాలా ముఖ్యమైన విషయం. అది సంవత్సరానికి ఒకసారి వచ్చే మన పండగ. దాని గురించి మేము కూడా పొద్దున్నే లేచి వీటికి ఏవో పిల్లలకి ఏవో చేసి పెట్టాలి, చెయ్యాలి అనే తాపత్రయంతో వాళ్ళకి ఇది ఇప్పుడు ఈ ఫాస్ట్ ఫుడ్లు ఎక్కువ అవడం వలన డైలీ వాళ్ళు ఆ ఫుడ్కి అలవాటు పడిపోతున్నా, కానీ ఈ సంక్రాంతి అనేటప్పటికి అది మన ఇంట్లో మన ఫుడ్ మనం తయారు చేసి మన పిల్లలకి మన చేతులతో పెట్టాలి అనే తాపత్రయంతో ఈ సంక్రాంతి పండుగ ఎప్పుడు వస్తుందా, మన పిల్లలకి మనం చేసి పెట్టింది తినాలి, వాళ్ళు ఈ సంవత్సరంలో జరిగిన ఈ ఫాస్ట్ ఫుడ్లకి వచ్చిన ఏదైనా ఎఫెక్ట్ ఉన్నా ఈ సంక్రాంతికి మనం చేసుకున్న వాటిల్లో చాలా ముఖ్యమైనవి మీ ఆవిడ చెప్పినట్టు మినపసున్ని కానీ ఇవన్నీ పులిహోర, దద్దోజనం, చక్కెర ఏదైనా సరే స్వీటు ఏమైనా ఇంట్లో చేసుకునే కాజాలు, అరిసెలు. ఈ రోజున అరిసెలు అనేది అసలు ఆ ఫుడ్ అనేది పక్కన పెట్టేస్తున్నారు పిల్లలు. కానీ ఆ పిల్లలు నేర్చుకోవడం ఒక ఫుడ్ ఇది ఉంది మనకి అనేది తెలియపరచడానికి ఒక సంక్రాంతి అనేది నిజంగా జరుగుతోంది. అది ఎప్పుడు ఆ సంక్రాంతి ఎప్పుడు వస్తుంది, పిల్లలకు ఫుడ్ గురించి మనకి ఇలా అరిసె ఉంది, మినపసున్నులు ఉన్నాయి, గారె, ఇవన్నీ మనం పిల్లలకి తెలియజేయాలి అనడానికి ఈ ఏడాదికి ఒకసారి మనం ఈ పండుగను మాత్రం చాలా సెలబ్రేషన్ చేసుకోవాలి. అలాగే ఇంటిళ్ళ బాది మనకి బంధువులు పొరుగురు నుంచి అందరూ చుట్టాలు అల్లుళ్ళు అందరూ వస్తారు. వాళ్ళందరికీ మన చేతులతో చేసి పెట్టాలి. సంక్రాంతి అనేది ఒక ముగ్గులు కాకుండా ఇక్కడ ఫుడ్డు మనకి ఏదైనా సరే ఫుడ్ అని ముగ్గులని అవన్నీ రంగవల్లి వేయాలంటే చాలా కష్టమైన పనులు. కానీ సంవత్సరంగా ఒకసారి వస్తుందని ఒక నెలల పాటు ఇంటిల్లికి ముగ్గులు పెట్టి అది ఒక గొబ్బెమ్మలను పెట్టి ఇంకా గంగిరెద్దుల వాళ్ళు వస్తే వాళ్ళని చూసుకుని అన్నీ ఏదైనా సరే ఈ ఏడాది ఎప్పుడు వస్తుందా సంక్రాంతి సంబరాలు మనం చూడాలి చెయ్యాలి అనే తపన, దాని గురించి నెలల నుంచి ముందు ప్రిపేర్ అవ్వడం, మనకి పండగ వస్తుంది దీని గురించి మనం చాలా చేసుకోవాలి, జనాలకి మనం అన్నీ తెలియపరచాలి, మనకి ముగ్గులు మనకు వచ్చిన టాలెంట్ ముగ్గులు చూపించాలి వాళ్ళకి. అంటే సంక్రాంతి ఫెస్టివల్ అంటే ముగ్గులు మెయిన్, దాని తర్వాత గొబ్బెమ్మలు, అమ్మవారికి ప్రీతైంది ఆ రోజు గొబ్బెమ్మలను పూజలు చేసుకోవడం, అవన్నీ పిల్లలు చక్కగా వాళ్ళ సాంప్రదాయ దుస్తులతో రావడం, గొబ్బెమ్మలు పూజలు చేయడం, అది కూడా చాలా బాగుంటుంది.
గతంలో మనం కరోనా చూసాం. కరోనా సందర్భంలో చాలామంది కూడా భయంతో ఈ మంచి ఫాస్ట్ ఫుడ్స్ అన్ని కూడా వదిలేసి మళ్ళీ పాత పద్ధతుల్లో మంచి మంచి ఆహారాల వైపు వెళ్ళారు. మళ్ళీ వాటిని మర్చిపోతున్నారు కదా. ఏమేమి తింటే మనకి ఆరోగ్యకరం అనుకోవచ్చు?
నిజంగా అది కరెక్ట్ అండి. కరోనా అనేది నిజంగా ఈ ఫాస్ట్ ఫుడ్లు ఆ కరోనా మహత్యం ఏంటో తెలియదు కానీ ఈ ఫాస్ట్ ఫుడ్లు అన్నీ బంద్ అయిపోయాయి. నిజంగా ఇంట్లో మనం చేసి పెడుతుంటే వాళ్ళు ఆవురు ఆవురమంటూ తింటుంటే అయ్యో ఈరోజు అది దీనివల్ల కనీసం మన పిల్లలకి వాళ్ళ ఫుడ్ వాల్యుబుల్ తెలుస్తుంది, అంటే ఏదైనా డబ్బులు పెట్టి కొనేసుకుంటే సరిపోతుంది, కానీ అది కాకుండా మన చేతులతో మనం వండి పెట్టడం నిజంగా అది ఆరోగ్యం. అప్పుడు అనారోగ్యాలు ఏమయ్యాయి? మన ఫుడ్ తినడం వల్ల వాళ్ళకి తేడా రాలేదు, ఫాస్ట్ ఫుడ్లు తినడం వల్ల తేడా చేసింది. ఆ రోజుని జనాలందరికీ చాలా ఇబ్బందులు పడ్డారు. మనిషి మనిషిని కూడా టచ్ చేయలేని స్థితికి వచ్చేసారు అప్పుడు. కానీ ఎందుకంటే మనం చేతులు కడుక్కోవడం, కాళ్ళు కడుక్కోవడం అనేది పూర్వం నుంచి వచ్చే ఆచారాలు. ఆ ఆచార సాంప్రదాయాలను వాళ్ళు పాటించకపోవడం వల్లే కదా ఈరోజు మనం ఎంత విపత్తుని మనం చేయవలసి వచ్చింది. అందుకని ఆ ఇంట్లో ఫుడ్ చేసుకుంటూ వచ్చినప్పుడు బయట నుంచి వచ్చిన కాళ్ళు చేతులు కడుక్కుని ఫ్రెష్గా ఆ ఫుడ్ మన ఇంట్లో చేసిన పెట్టింది తినడం వల్ల ఏ ఆరోగ్యాలు అనారోగ్యాలు అనేది జరగదు, అనారోగ్యాలు రావు. ఇంట్లో ఉన్నదే ఫుడ్ తినమని అందరినీ కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు.
అమ్మగారు మీరు చెప్పండి అమ్మా, అంటే మీ రోజుల్లో ఎలా ఉండేది ఇంట్లో పిండి వంటలు, ఇప్పుడున్నటువంటి కాలంలో ఎలా ఉంది?
పూర్వం ఉమ్మడి కుటుంబాలు ఎక్కువ ఉండేవండి. ఉమ్మడి కుటుంబాలు ఎక్కువ ఉండేవి. ప్రతి పండక్కి ఇంట్లోనే చేసుకునేవారు, బయట తినేవారు కాదు, తెచ్చుకునేవారు కాదు. అందుకనే వాళ్ళందరూ 70 years వచ్చినా ఆరోగ్యంగా ఉండేవారు. ఇప్పుడండి అన్ని కల్తీలు వచ్చేసాయి. ఇప్పుడు చేసుకోవడానికి కూడా ఓపికలు ఉండట్లేదు, ఎవరికి అలవాట్లేదు. ఇప్పుడు ఉమ్మడి కుటుంబాలు కూడా లేవు, సింగిల్ ఫ్యామిలీసే. ఏ పండగకు వచ్చినా ఇలా 2 రోజులు ఉండాలో వెళ్ళిపోతారు. వాళ్ళు అప్పుడు కూడా మన ఫుడ్ తింటలేదు, అలవాటు అయిపోయి బయట ఫాస్ట్ ఫుడ్లు తినేస్తున్నారు. మనం చేసుకోవడానికి కూడా టైం సరిపోవట్లేదు వాళ్ళతో. ఫాస్ట్ ఫుడ్లు మేము అది తెచ్చుకుంటూ తెచ్చుకుంటూ తెచ్చు. పూర్వకాలం మనుషులు ఎలా కట్టి బలంగా ఉండేవారు. ఎందుకండి స్వచ్ఛమైన నెయ్యి, నూనె, అవన్నీ పిండి వంటలు, వరిపిండి అవన్నీ, అరిసెలు, బూలు అవన్నీ చేసుకుని ప్రత్యేకించి చేసుకుని తినేవారు. పండగలు వస్తే 2 రోజుల నుంచి పిండి వంటలు చేసుకునేవారు. ఇప్పుడు ఎవరు చేయట్లేదండి. ఉమ్మడి ఫ్యామిలీలు లేవు, అన్నీ సింగిల్ ఫ్యామిలీలే, ఫాస్ట్ ఫుడ్లు. దాంతో కూడా ఆరోగ్యం కూడా తేడా వచ్చేస్తుంది. ఏంటంటే సాధ్యమైనంత వరకు ఇంట్లోనే చేసుకుని ఆరోగ్యంగా ఉండమని.
చూస్తున్నాం కదా, అందరూ కూడా పిండి వంటలు పూర్తిగా కూడా ఏదైతే సంక్రాంతికి సంబంధించి వచ్చే అతిథులందరికీ కూడా పిండి వంటలు వడ్డిస్తూ పెడుతున్నారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి పిండి వంటల రకాలు కూడా మనం చూడొచ్చు. కాజాలు కానీ, అలాగే గవ్వలు, సున్నుండలు, జాంగ్రీ, తొక్కుడు లడ్డు, అలాగే బూరెలు, అరిసెలు, మైసూరు పాకు, ఈ విధంగా పులిహోర, చక్కెర పొంగలి, ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా మన ఆరోగ్యానికి ఇచ్చినటువంటి మన పెద్దలు పూర్వకాలంలో ఇచ్చినటువంటి సూత్రాలు అనేవి కూడా ఖచ్చితంగా ఈరోజు ఇక్కడ భీమవరంలో మహిళలు చెప్తున్న దాన్ని బట్టి కూడా మనం అర్థం చేసుకోవచ్చు. కానీ ఫాస్ట్ ఫుడ్స్ వైపు వెళ్ళడం వల్ల అనారోగ్యాలను కొని తెచ్చుకోవడమే తప్ప ఎటువంటి ఉపయోగం కూడా ఉండదు. సంక్రాంతి 10 రోజులైనా సరే ఇంటికి వచ్చి ఈ పిండి వంటలు, అమ్మ చేసిన పిండి వంటలు తిని తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటూ కూడా వీరు సూచిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, inews, Bhimavaram నుంచి.